హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వ్లాగ్ అయితే మంగళవారం రోజుదండి. Morning five నుండి నైట్ వరకే కూడా నేను ఈ రోజు వ్లాగ్లో షేర్ చేయాలనుకుంటున్నాను. అండ్ మార్నింగ్ నుండి నేను ఏమేమి పనులు చేసుకున్నాను, ఎలా ఉన్నాను అనేది ఈ రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మార్నింగ్ అయితే ఫైవ్కి లేచానండి. ఇంకా హాల్లో అయితే లైట్స్ అన్నీ ఆన్ చేసేసి ఇంకా కిందికైతే వచ్చేసి నేనైతే కింద క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. యాక్చువల్గా అయితే ఈ ముగ్గు చూసారు కదా, ఇప్పుడు ఇలా గీతల ముగ్గులు అయితే వేస్తారు కదండి సంక్రాంతికి ముందు. ఇంకా నాకైతే ఒక ఆంటీ మాకు బాగా పరిచయం అనమాట. ఆంటీ అయితే నాకు డబ్బా ఒకటి పౌడర్ డబ్బాకి ఇట్లా హోల్స్ పెట్టి ఇచ్చింది, ఇలా ముగ్గులు వెయ్యి అని చెప్పేసి. ఇంకా ఆంటీ ఇచ్చిన డబ్బుతో అయితే వేసాను, కానీ అస్సలు సరిగా రాలేదండి. అంటే అక్కడ కింద సరిగా లేదు, ఇంకా దానివల్ల అయితే సరిగా రాలేదు. సరే ఏదో అలా అయితే ట్రై చేశాను. ఇంకా ముగ్గులు అవి వేసేసుకొని పైనకైతే వచ్చేసానండి. ఫుల్ చల్లగా ఉందండి, చలికాలం కదా. ఇక నేనైతే అందుకే మఫ్లర్ కూడా తీయలేదండి. మఫ్లర్ చూస్తే మీరు నవ్వుతారని చెప్పేసి నేను <laughs> మఫ్లర్ అలానే ఉంచుకొని అయితే ఇంకా వీడియో షూట్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఎలా ఉన్నాను అనేది మీకు చూపిస్తూ ఉంటాను కదా, మన డైలీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందనేది మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నేనైతే మార్నింగ్ చలితోనే ఇంకా లేచాను కదా, లేచి ఇంకా కాసేపు అయితే ఎక్సర్సైజ్లు అవి చేసేసి ఇంకా కాసేపు అయితే మళ్ళీ అలా రిలాక్స్ అయ్యాను అనమాట ఫోన్ చూసుకుంటూ. తర్వాత రైస్ అయితే తీసుకున్నాను. రైస్లో అయితే చిన్న నల్ల నల్లగా ఏదో ఏమంటారు గింజల్లాగా ఉన్నాయండి, వాటన్నిటిని కూడా తీస్తున్నాను. అలాగే చిన్న రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి ఒకటి రెండు. ఇంకా వాటన్నిటిని కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. క్లీన్ చేసేసుకొని అయితే ఇప్పుడు రైస్ కడిగేసి అయితే రైస్ అయితే ఇంకా వాటర్ పోసి అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడే అయితే స్టవ్ అయితే ఆన్ చేయను, కొంచెం మనకి నానితే బాగుంటాయి అనమాట, రైస్ అనేది నీట్గా వస్తాయి. ఇంకా ఈరోజు కర్రీ అయితే ఇదిగోండి కాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నాను. మా వారైతే నాకు కాలీఫ్లవర్ కట్ చేసి ఇచ్చారనమాట, హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా కాలీఫ్లవర్ ఒకటి, చిక్కుడుకాయ కర్రీ, రేపు చేయబోయే చిక్కుడుకాయ కర్రీకి కూడా చిక్కుడుకాయలు కూడా ఒలిచి ఇచ్చేసారు రేపటి కోసము. అలాగే ఈ కాలీఫ్లవర్ కూడా కట్ చేసి ఇచ్చారు. నేను ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటే ఇంక ఇప్పుడు కాలీఫ్లవర్ కర్రీ అయితే చేస్తున్నానండి. లాస్ట్లో ఇంకా యాడ్ చేస్తాను, నేనైతే షూట్ చేశాను ఇది వీడియో అయితే. ఇంకా రైస్ కూడా పెట్టేశాను కదా, ఇంకా ఈ కర్రీ రైస్ ఒకటేసారి అయిపోతాయండి. ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇంకా మా పిల్లలు అయితే సరే పాలు తాగుతాం మమ్మీ అని అన్నారు. నేను అన్నాను ఉప్మా చేస్తాను తినండి అని అంటే, మా చిన్నోడేమో అస్సలు తినడండి ఉప్మా అయితే. మా జష్ ఏమో ఉప్మా తింటాడు కానీ ఈ రోజు ఏంటో తెలియదు ఉప్మా వద్దంటే వద్దంటున్నాడు. ఇంకా మా వారేమో మన ఇద్దరికైనా చెయ్యి అని అన్నారు. ఇంకా నేనైతే ఇప్పుడు పాలు అవైతే ఆర్డర్ పెట్టానమాట. ఇంకా అవైతే వచ్చాయి. ఏమేమి ఆర్డర్ పెట్టాను ఏంటనేది మా చిన్నోడైతే ఎగ్జైట్మెంట్గా చూస్తున్నాడు, మమ్మీ ఏమైనా తినేటి తెచ్చి తెప్పించావా లేదా అనేది చూస్తూ ఉన్నారు. ఇంకా ఎలాగో చిన్నోడు ఉప్మా తినడు కదా అని చెప్పేసి చిన్నోడు కోసం అయితే ఒక బిస్కెట్ ప్యాకెట్ పాలలో తింటాడు కదా అని అదొకటి. తర్వాత ఉల్లిపాయలు అయితే ఇంకా ఆఫర్లో అయితే వస్తాయి కదా. ఇంకా తర్వాత ఇవి ఇది ప్యార్లేజ్ అయితే ఒక ప్యాకెట్ పెద్ద ప్యాకెట్ తీసుకున్నాను. అండ్ అలాగే పెరుగు రెండు డబ్బాలు అయితే తీసుకున్నాను. తర్వాత మిల్క్ ప్యాకెట్, ఇంకా పిల్లలు చల్లగా ఉందని బయటకు అయితే వెళ్ళట్లేదు, అందుకని మిల్క్ ప్యాకెట్ కూడా ఆర్డర్ పెట్టేశాను. ఇంకా అలాగే ఇవి ఉన్నాయి కదా పాప్కార్న్వి, అవి కూడా రెండు ప్యాకెట్లు అయితే ఆర్డర్ పెట్టాను. ఇవన్నీ కూడా మొత్తం మనకి హండ్రెడ్ రూపీసేనండి టోటల్. ఇప్పుడు నేను తీసుకున్నవన్నీ కూడా హండ్రెడ్ రూపీస్లోనే తీసుకున్నాను. నేను ఆర్డర్ పెడుతున్నాను కానీ నేను ఎక్కువ మనీ అయితే వేస్ట్ చేయను, ఎందుకంటే మనకి మనీ అనేది ఊరికే రావు కదండి, అవసరం ఉన్న వరకే తీసుకుంటాను. ఇలా మొత్తానికైతే తీసుకొని ఇప్పుడు పాల ప్యాకెట్ అయితే ఇంకా తెప్పించుకున్నాం కదా, ఈ పాలు అయితే ఇప్పుడు వేడి చేయాలి. లాస్ట్లో అయితే నేను ఇంకా కొత్తిమీర అయితే వేస్తున్నానండి కర్రీలో అయితే. ఇంకా పిల్లలైతే పాలు వేడి చేయి మమ్మీ నేను పాలే తాగుతానని చిన్నోడు అంటున్నాడు, జషు అంటున్నాడు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఉప్మా అంటే నచ్చట్లేదు ఎందుకో. చిన్నోడు అంటే ఫస్ట్ నుండే నచ్చది, కానీ జషు తినేవాడు, కానీ వాడు కూడా వద్దు అంటున్నాడు. నేను అన్నాను టమాటాస్ అయినా చేస్తాను, ఇంకా నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తాను అని చెప్పి అన్నా కూడా నాకు వద్దంటే వద్దంటున్నాడు. సరేలే ఇక వాళ్ళకి ఇష్టం లేకుంటే నేను ఎలా తినిపించాను బలవంతంగా అని చెప్పేసి ఇంకా సరే పాలు వేడి చేస్తాను అని చెప్పాను. ఇప్పుడైతే ఈ ఇది కొంచెం మగ్గితే బాగుంటుందని ఆ స్టవ్ పైకి షిఫ్ట్ చేసేసాను. దీని మీద ఇంకా పాలు అయితే పెడదాము, పిల్లలు లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి. ఎందుకంటే అన్నం కూర ఆల్రెడీ అయిపోయింది, వాళ్ళకి బాక్సులు పెట్టేసేయాలి. ఆ లోపు అయితే పాలు మరిగిచ్చేసి ఇంకా పాలు అయితే ఇద్దరికి ఇచ్చేసి మా కోసం అయితే టీ అయితే పెట్టేసుకోవాలి. టైం అయితే అప్పటికి ఇంకా క్వార్టర్ టు ఎయిట్ అలా అవుతున్నట్టున్నది. చెప్పాను కదండి, తొందరగా లేవడం వల్ల మనకి తొందరగా కూడా పనులు అయితే కంప్లీట్ అయిపోతాయి. ఈరోజు అయితే నాకు ఎర్లీగానే లేచాను కాబట్టి ఎర్లీగానే పనులు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. అండ్ బట్టలు అయితే చాలా ఉన్నాయండి పిండేటివి, అవి చూడాలి. ఈరోజు పిండాలా రేపు పిండాలా అనేది ఆలోచించాలి. ఎందుకంటే నాకు ఇక్కడ టెంపుల్ దగ్గర పూజలు అవి జరుగుతూ ఉంటే మనకి సౌండ్ అనేది బాగా వస్తుందండి. అప్పుడు నాకు వీడియో ఎడిటింగ్ చేయడానికి కుదరదు, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. అందుకనే నేను టైం చూసుకొని అయితే నా వీడియో టు వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకుంటూ ఉన్నాను. ఆ టైంలో ఇంకా బట్టలు పిండడానికి ఒక్కొక్కసారి టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇంకా మా వారేమో నాతో కామెడీ చేసుకుంటా వీడియో తీస్తూ ఉన్నారు. నేనేంటంటే వాషింగ్ మిషన్ అది ఆన్ చేయొచ్చు కదా అని చెప్పేసి అంటున్నాను, కానీ మా వారికి ఏమో కుదరట్లేదు. అంటే దానికి ఏదో పానలు కావాలంటే వేరే వాళ్ళని పిలిపించాలంటే కుదరట్లేదు. ఇంకా సరేలే అని ఎప్పుడు వెయిట్ చేస్తారో ఏమో తెలియదు, చూడాలి. అప్పటి వరకు అయితే ఇక హ్యాండ్ వాష్ అనమాట నేను. ఇప్పుడు పాలైతే వేడైనాయి. నేను పాలు పోస్తా ఉంటే మమ్మీ నాకు ఈ ఈ గ్లాస్లో కాదు పెద్ద గ్లాస్లో పోసి అని అంటున్నాడు. అయితే సరే అని చెప్పేసి నేను పెద్ద గ్లాస్లో అయితే పోసిస్తాను, ముందైతే ఈ దీంట్లో పోస్తున్నాను అని చెప్పేసి ఇంకా పోసిచ్చాను అనమాట. ఇంకా ఆ లోపు అయితే బూస్ట్ ఉంటే అస్సలు ఇంకా బూస్ట్ పట్టేదే తినేస్తూ ఉంటారండి. నేను అంటాను ఎప్పుడైనా ఇలా పాలు తాగినప్పుడు బూస్ట్ కలుపుకొని తాగితే బాగుంటుంది కదా, ఎందుకలా తెచ్చినవి తెచ్చినట్టు అలా వేస్ట్ చేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటాను. ఇంకా వాళ్ళకి ఏంటో తినాలనిపిస్తుంది అంటే తినేస్తూ ఉంటారు బూస్ట్ అయితే. ఇంకా మొత్తానికైతే వాళ్ళిద్దరికి పాలు ఇచ్చేసి నేను మా వారికి అంటే మా ఇద్దరికేమో టీ అయితే ఇంకా చేసుకుని అయితే ఇలా కూర్చొని అయితే ఇంకా ప్రశాంతంగా అయితే టీ అయితే తాగుతూ ఉన్నాము. పిల్లలిద్దరు బిస్కెట్ తింటున్నారు. యాక్చువల్గా అయితే ఈ టైంకి నేను హడావిడి హడావిడిగా వంటలు అయితే చేస్తూ ఉంటాను. కానీ నేను తొందరగా లేవడం వల్ల ఎంత రిలాక్స్గా కూర్చున్నానో చూసారు కదా, చాలా రిలాక్స్గా అనిపించింది. నిజానికి మనం మార్నింగ్ తొందరగా లేవడం వల్లనే మన మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. నాకైతే బాగా నేను అనిపించింది అనమాట ఈ మధ్యకాలంలో నేను తొందరగా లేవడం వల్ల ఈ హడావిడి అనేది లేకుండా, మెంటల్ స్ట్రెస్ లేకుండా హ్యాపీగా వర్క్ అనేది చేసుకోగలుగుతున్నాను. కానీ ఒక్కటే ఒకటి, మనం తొందరగా లేవాలి అంటే నైట్ టైం తొందరగా నిద్రపోవాలి, అదొకటి మెయిన్గా చేయాలి. కానీ నాకు ఒకటి అది చాలా డిస్టర్బ్గా ఉంది. ఎలా అంటే నేను మార్నింగ్ తొందరగానే లేస్తున్నాను, కానీ నైట్ పడుకునేసరికి నాకు టెన్ థర్టీ లెవెన్ అలా అవుతుంది. ఇంకేం చేద్దాం చెప్పండి, మన షాప్ దగ్గర నుండి వచ్చేసరికి నైన్ నైన్ థర్టీ అలా అవుతుంది. ఇంటికి వచ్చి ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే ఇంకా అన్నం తినేసి కాసేపు ఫోన్ చూసి పడుకునేసరికి ఆ టైం అవుతుంది. ఇంకా అలా అలా అనమాట. అందుకనే లేట్గా నిద్రపోతున్నాము. కానీ తొందరగా లేసే వాళ్ళు ఖచ్చితంగా నైట్ తొందరగా నిద్రపోవాలి. నేనైతే తొందరగా నిద్రపోవడానికే ట్రై చేస్తూ ఉన్నాను. చూడాలి ఇంకా ఎప్పుడు నిద్రపోతాను. పిల్లలు టీ తాగిన సారీ పాలు తాగిన తర్వాత మేము టీ తాగిన తర్వాత ఇప్పుడైతే ఉప్మా రవ్వ అయితే వేపానండి. ఉప్మా అయితే చేస్తున్నాను మా వారికి నాకు. ఇంకా ఇంకా మినపప్పు ఏమో నానబెట్టేసాను. మినపగుళ్ళు రేపటి కోసము ఇడ్లీ అయినా లేకపోతే దోశలో ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి నానబెట్టేసాను. మరి చివరికి ఏమైందో తెలియదు. మా పిల్లలు పాలు తాగిన తర్వాత మరి ఉప్మా తినంటారా అంటే వద్దు అన్నారు. ఇంక ఇంతకుముందు స్వీట్ కార్న్ అయితే నేను ఆర్డర్ పెట్టాను కదండి. సారీ స్వీట్ కార్న్ కాదు, పాప్కార్న్. అయితే పాప్కార్న్ ఆర్డర్ పెట్టాను కదా, మా జస్సు ఏదైనా తెచ్చామంటే అది అస్సలు తినేదాకానో లేదంటే దాన్ని ఏదో ఒకటి చేసేదాకానో అస్సలు నిద్రపోడు. ఇంక మమ్మీ అది ఇప్పుడు చెయ్యి ఇప్పుడు చెయ్యి అని గోల అనమాట. ఇంక అందుకే సరేలే ఇంక ఇది ఉన్నంతసేపు కూడా నాకు మళ్ళీ టెన్షను, మీరు ఎప్పుడు చేయమంటారని ఇప్పుడే చేస్తాలే అని చెప్పేసి నేను ఇంకా రెండు ప్యాకెట్లు కూడా కుక్కర్ తీసి కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద సిమ్లో పెట్టేసామనుకోండి, ఒక టూ మినిట్స్లో అయితే మనకి పాప్కార్న్ అయితే రెడీ అయిపోతాయి. కానీ మా వారు అంటున్నారు, ఏముందిలే రేట్స్ అంతే ఉంది కదా, బయట కూడా అంతే ఉంది కదా, ఇప్పుడు ఈ వచ్చిన ఈ పాప్కార్న్ మనం బయట తీసుకుంటే టెన్ రూపీస్ ప్యాకెట్కి వస్తుంది, నువ్వు ట్వంటీ రూపీస్ పెట్టినావు అని చెప్పేసి అంటున్నారు. కానీ దేని టేస్ట్ దానికే ఉంటుంది కదండి. మనం ఇంట్లో చేసుకున్న దానికి బయట టేస్ట్ చేసి అంటే కొనుక్కున్న దానికి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత కానీ మా చిన్న మా జస్సు అన్నాడు, మమ్మీ ఇంట్లోదే బాగుంది మమ్మీ, ఇదే బాగుంది, ఇలా నచ్చింది నాకు అని చెప్పేసి అన్నారు. అలా మొత్తానికైతే మా వారికైతే మా వారైతే నన్ను ఇలా అంటుంటారనమాట ఒక్కొక్కసారి. ఇంకా ఇటు ఉప్మా కూడా అయిపోయింది. ఇక్కడ చూసారు కదా మంచిగా వచ్చినాయి. టేస్ట్ అయితే చాలా బాగుందండి ఇంట్లో చేసుకున్నాయి. బయట ఇది టెన్ రూపీస్కి వస్తాయేమో, నేను టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఖర్చు పెట్టానేమో, కానీ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదండి మనం ఇంట్లో చేసుకున్న దానికి బయట దానికి. అలా అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉంది. మొత్తానికైతే మా వారైతే తినలేదు, ఎందుకంటే అసలు మా వారికి మిగల్చకుండా మా పిల్లలు ఇద్దరు తిన్నారు, నాకు కొన్ని ఉంచారు. ఇక నేను మా వాళ్ళని తినమంటే నాకు వద్దులే నువ్వు తిను అని చెప్పేసి నాకు ఉంచేసి వెళ్ళిపోయారనమాట డ్యూటీకి అయితే. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే సింక్లో ఉన్న గిన్నెలు అయితే కడుగుతూ ఉన్నానండి. మళ్ళీ టైం అవుతుంది కదా నాకు కూడా షాప్కి అని చెప్పేసి. ఇంట్లో టెన్ వరకు ఇంకెవ్వరం ఉండమండి, తాళం పడిపోద్ది ఇంటికైతే. ఇంకా తాళం వేసేసి మళ్ళీ నేను మధ్యాహ్నం వచ్చేంత వరకు కూడా ఇంకా తాళమే ఉంటుంది. అయినా కూడా ఒక్కొక్కసారి మాకు లాస్ట్ పాతింట్లో ఉన్నప్పుడు కూడా కరెంటు బిల్ అయితే చాలానే వచ్చేది. మరి ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత కరెంటు బిల్ ఎలా వస్తుందో ఏమో తెలియదు. నాకు తెలిసి ఎక్కువనే వస్తుందేమో అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అక్కడికంటే కూడా ఇక్కడ ఎక్కువ లైట్స్ అయితే యూజ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ అక్కడికంటే వేరేలాగా ఉన్నది. అలాగే మనకేంటంటే కొంచెం యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఉన్నాం కాబట్టి బ్రైట్నెస్గా ఉండాలి, మంచిగా క్లారిటీగా ఉండాలి వీడియోస్ అని చెప్పేసి లైట్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందేమో అని నా ఫీలింగ్. మరి చూడాలి ఈ మంత్ ఎలా వస్తుంది ఏంటనేది. మొత్తానికైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనిపించుకున్న వాళ్ళే అనుకుంటున్నారు కదా, మరి ఏం చేద్దాం చెప్పండి, కష్టపడుతున్నాం కాబట్టి మనకి ఎంత వస్తుంది ఏంటి అనేది టెన్షన్ అయితే ఉంటుంది కదా. మొత్తానికైతే నేను కొన్ని తోమేశానండి. అయితే తోమిన తర్వాత మళ్ళీ ఏమనిపించిందంటే ఇవి కూడా క్లీన్ చేసేసుకుంటే బెస్ట్ కదా, మళ్ళీ ఆఫ్టర్నూన్ అంటే నైట్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా కర్రీ కూడా తీసి ఒక గిన్నెలో పెట్టేసుకొని నేను ఎప్పుడైనా ఇలానే చేస్తానండి. అంటే మార్నింగు చాలా వరకు అన్ని గిన్నెలు కడిగేసుకుంటాను. ఏవైనా కర్రీ కానీ రైస్ కానీ ఉంటే ఇలా బౌల్స్లలో పెట్టేసుకొని మూత పెట్టేసి పెడతాను. ఈ గిన్నెలన్నీ కూడా ఇవన్నీ కూడా కడిగేస్తాను. అప్పుడు మనకి నైట్ వచ్చిన తర్వాత ఇంకే పని ఉండదు, ఎక్కువ గిన్నెలు అనేది సింకులో పడవన్నమాట. అందుకని అన్నీ తీసుకుంటున్నాను నేనైతే. ఇంకా కాకరకాయ కారం అయితే నేను మొన్న చేశాను కదండి, అది అట్లనే పెట్టి ఉంచాను. ఇంకా దాన్ని గిన్నెలో పెట్టేసుకొని అది కూడా క్లీన్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటే ఇంకా మనకి పని అనేది ఎక్కువగా ఉండదు. నేనైతే ఈ గిన్నెలు క్లీన్ చేసే విషయంలో మాత్రం సింకులో అసలు ఒక గిన్నె కూడా ఉంచాను నేను షాప్కి వెళ్ళేటప్పుడు. ఎందుకంటే అలసిపోయి కుట్టి వచ్చి మళ్ళీ ఇక్కడ పని చేయాలంటే చాలా కష్టమండి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఎంత పెయిన్ ఉంటుంది అనేది. డబ్బులేమో కానీ కష్టమైతే ఎక్కువనే ఉంటుందండి. మనకి తెలియకుండానే చాలా కష్టపడాల్సి వస్తుంది, చాలా మెంటల్ టెన్షన్ అయితే ఉంటుంది. ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్కలాగా ఉంటారు కాబట్టి అవన్నీ తట్టుకొని ఇంట్లో పనులన్నీ చేసుకోవాలంటే చాలా కష్టం. ఒక్కొక్కసారి ఎవరైనా కస్టమర్ ఏదైనా ఒక మాట అన్నారో, లేదంటే ఏదైనా లూజ్ అయిందనో, ఏదైనా టైట్ అయిందనో, ఇంకేదైనా అన్నారనుకోండి, ఆ మాట అనేది మనసులోనే ఉండిపోతుందండి. అరే ఇవాళ ఇలా అయింది అన్న ఫీలింగ్ అయితే ఆ రోజంతా ఉంటుంది. నాకే ఇలా ఉంటుందా లేదా అందరికీ ఇలా ఉంటుందా తెలియదు కానీ నాకైతే అలా మనసులో నుండి అస్సలు పోదండి. అదే ఆ విషయమనే కాదు, ఏ విషయమైనా ఎవరైనా ఒక చిన్న మాట అన్నారు అంటే ఆ రోజంతా నాకు అదే ఉంటుంది. మరి మీకు ఎలా ఉంటుంది అనేది కమెంట్స్ చేయండి. ఇప్పుడైతే ఇవి కూడా సింకులో వేసేసుకొని అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. అండ్ ఈరోజు అయితే ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టుకోలేదండి, మరి చల్లటి నీళ్ళతో స్నానం చేద్దామని చూస్తున్నా. మరి నాతో అవుద్దో లేదో చూడాలి. ఇంకా స్టవ్ ఇదంతా క్లీన్ చేసేసుకొని స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసేసుకోవాలి. బయట అయితే ఎక్కువ శాతం నేను మంచిగా ఊడుస్తున్నాను, తుడుస్తున్నాను మన ఇంటి ముందు. కానీ ముగ్గులు అయితే ఎక్కువ వేయట్లేదండి, ఎందుకంటే వైట్ టైల్స్ కదా, నేను ఎంత ముగ్గులు వేసినా కూడా అసలు అది ఏం కనిపించట్లేదు. ఒక్కొక్క రోజు వేస్తున్నాను, ఒక్కొక్క రోజు మాప్ పెట్టేసి సైలెంట్గా ఉండిపోతున్నాను. చెప్పాను కదా అసలు ఏమీ కనిపించట్లేదు. అప్పటికి నేను కలర్ చాక్ పీసులు కూడా తీసుకొచ్చాను, అయినా కూడా అంత క్లారిటీ అయితే లేదు. అయినా కూడా నేను ముగ్గు వేసుకోవాలి, కానీ ఒక్కొక్క రోజు ఇంపార్టెంట్గా ఉన్న రోజు ఫ్రైడేనో ఇట్లా మండేనో అట్లా ఉన్న రోజులలో మాత్రం వేసుకుంటున్నాను. నార్మల్ డేస్లో అయితే వేయట్లేదు.
ఇంకా మా వారైతే ఇప్పుడు వెళ్తున్నారనమాట. మా వారు ఉన్నప్పుడే నేను అన్ని పనులు అయితే చేసేసుకున్నాను. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగిలిన పనులు అనమాట. ఇప్పుడైతే కిందికైతే వెళ్ళాలి. వెళ్ళి ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత గేట్ అయితే వేసేసుకొని లోపలికైతే వచ్చేసాను. వచ్చేసి మళ్ళీ ఇల్లంతా నీట్గా ఊడ్చేసుకుంటున్నానండి. క్లీన్ చేసేసుకొని ఇంకా వెంటనే చేయనులేండి, మా వారు వెళ్ళిపోయిన తర్వాత వెంటనే చేయను. కొంచెంసేపు అలా రిలాక్స్ అయిపోయి ఫోన్ చూసి తర్వాత ఇంకా కింద కూడా ఊడ్చేసి వచ్చాను అనమాట. సెల్లార్లో కూడా ఊడుస్తాను. ఊడిచి సెల్లార్లో అయితే డైలీ అయితే ఏం ఊడవను, టూ డేస్కి ఒకసారి అయితే ఊడుస్తూ ఉంటాను. తర్వాత మెట్లు కూడా టూ డేస్కి ఒకసారి ఊడుస్తానండి. ఎప్పుడైనా చెత్త ఎక్కువగా అనిపిస్తే ఊడుస్తాను. ఈ చెత్త ఎక్కువ ఏమి ఉండదు, నేనేదో ఊడవాలని ఊడవడమే తప్ప. ఇంకా ఈ హాల్లో మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. బెడ్రూమ్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంక ఇవన్నీ కూడా చెత్త అంతా బయట అయితే ఎత్తి పడేయాలి. ఇప్పుడైతే స్నానం అయితే చేసి మీ ముందుకైతే వచ్చేస్తాను.
Much, much, much later.
Hi friends, ఇప్పుడైతే నేను షాప్ దగ్గర అయితే వచ్చిన. ఇంకా అన్నం అయితే తినాలి. అమ్మో, ఈరోజు అయితే ఒక లెహంగా బ్లౌజ్ కుట్టాను. అయితే వాళ్ళు లెహంగా సైజ్ అయితే thirty eight or thirty seven చెప్పారు. అయితే అది వచ్చేసి ఇప్పుడు మనకి మొత్తానికి టోటల్గా కొలిస్తే ఇప్పుడు కుట్టిన తర్వాత థర్టీ ఫైవ్ వచ్చింది. ఇంకా ఎందుకు అంటే పైన కింద పెద్ద బార్డర్ వచ్చింది. నేను చెప్పాను ముందే ఒకవేళ హైట్ సరిపోతుందో లేదో, ఎందుకంటే పెద్ద బార్డర్స్ రెండు సైడ్లు సేమ్ వచ్చినాయి అనుకోండి, మనకి మిడిల్ పార్ట్ అనేది తక్కువ వస్తుంది కదా, కొంచెం లెంత్ అనేది అంత వస్తుందా లేదా అని చెప్పేసి అన్నాను. ఇంకా ఇప్పుడైతే కుట్టాను. కుట్టిన తర్వాత అయితే కనీసం థర్టీ సిక్స్ వచ్చినా బాగుండేది, కానీ థర్టీ ఫైవ్ వచ్చింది. మరి టూ ఇంచెస్ తగ్గినాయి కదా, మరి కస్టమర్ ఏమంటారో చూడాలి. నేనైతే కాల్స్ కాల్ చేసి చెప్పాను, ఒక వన్ ఇంచ్ తక్కువ వస్తుందేమో అని చెప్పాను ముందుగానే, కానీ టూ ఇంచెస్ తక్కువ వచ్చింది. వాళ్ళు చూసిన తర్వాత రియాక్ట్ ఎలా అవుతారో, లేదంటే మళ్ళీ దాన్ని ఇంకా ఏమైనా ఎక్స్టెండ్ చేయమంటారో ఏంటో అర్థం కావట్లేదు. వచ్చిన తర్వాత కానీ తెలుస్తుంది. And princess cut blouse lehenga అయితే కుట్టాను. ఇంక ఇప్పుడైతే నేను తినడానికైతే వచ్చాను ఫ్రెండ్స్. హెమ్మింగ్కి అయితే ఇచ్చేసాను అన్నీ కూడా. అండ్ అర్జెంటుగా నిన్న నైట్ ఇచ్చారు, ఈరోజు కుట్టి ఈరోజు నైట్ ఇవ్వమన్నారనమాట. అంటే మనకి ఈరోజే కంప్లీట్ అవ్వాలి కాబట్టి నేను ఫాస్ట్గా అయితే కుట్టేశాను. ఇంక ఇప్పుడు టైం అయితే త్రీ అవుతుందండి. నేను ఇప్పుడు లంచ్కి వచ్చాను. ఇప్పుడైతే తినేసేయాలి. తిన్న తర్వాత మళ్ళీ షాప్కి అయితే వెళ్ళాలి. ఇంకా ఈరోజైతే నేను దోశలు సారీ ఇడ్లీలకైతే మినపప్పు అయితే నానబెట్టాను. వీలైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను, లేదంటే నైట్ వచ్చిన తర్వాత మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడైతే ఇక ఆకలేస్తుంది, త్రీ అవుతుందండి. నేను టూ థర్టీకే వచ్చాను. ఈ మధ్యలో టూ థర్టీకే వస్తున్నాను, కానీ ఈరోజు మాత్రం ఆ లెహంగా టెన్షన్లో ఇంకా దాన్ని ఏమైనా పెద్దగా చేయొచ్చా అని ఆలోచించి ఒక half an hour time waste చేశాను. మొత్తానికైతే త్రీకి అయితే వచ్చాను, ఇంకేం చేయలేదు. వాళ్ళు ఒకసారి వచ్చిన తర్వాత అంటే ఆ పర్సన్ ఇక్కడ లేరు, మనకి వాళ్ళు ఉండేది వేరే దగ్గర, వాళ్ళ రిలేటివ్స్ కుట్టించారనమాట మన దగ్గర. కాబట్టి ఆ పర్సన్ అంటే ఊరు నుండి ఈరోజు నై సాయంత్రానికి అయితే వాళ్ళ వాళ్ళ ఇంటికైతే వస్తారంట డిన్నర్కి. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఒకసారి వేసుకొని చూస్తే కానీ మరి ఎంత తగ్గింది అనేది చూసి అప్పుడు మనమైతే దాన్ని ఆల్ట్రేషన్ మళ్ళీ చేయాల్సి వస్తుందేమో. నాకైతే ఆల్ట్రేషన్ అంటేనే మెంటల్ వచ్చేస్తుంది, కానీ ఈరోజు తప్పెట్టట్లేదు. ఇంకా ఆ కస్టమర్ అయితే కరీంనగర్ నుండి వస్తారు, అంటే వాళ్ళ ఇంటికి డిన్నర్కి వస్తారంటే వాళ్ళు కుట్టిస్తున్నారనమాట సైజెస్ చెప్పి. ఇప్పుడైతే మొత్తానికి అది స్టోరీ ఈరోజు. ఎందుకు అంటే ఏదైనా కొంచెం మైండ్లో ఏదైనా టెన్షన్ ఏదైనా ఉన్నదనుకో, ఎవరికో ఎవరికైనా ఒకరికి చెప్తే తగ్గిద్ది అంటారు కదా, నేను అందుకే మీకు చెప్తున్నాను. అది ఆల్ట్రేషన్ చేసే పని వస్తుందా ఏంటి అనేది ఆలోచిస్తూ
చెప్పాను కదండి, నేను ఒక లెహంగా బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను ఈరోజు, కస్టమర్కి అర్జెంట్ అంటే అని చెప్పేసి. ఇదే అనమాట. ఇచ్చే ముందు అయితే ఇలా పిక్ అయితే తీసేసుకున్నాను, అంటే చిన్న వీడియో అయితే తీసుకున్నాను. హ్యాండ్స్కి అయితే మనకి శారీలో వచ్చిన బార్డర్ అయితే యాడ్ చేశాను. శారీ మొత్తం ఈ కలర్లో ఉంటుంది. ఆ శారీ మొత్తాన్ని మనకి లెహంగా లాగా బ్లౌజ్ని బ్లౌజ్ లాగా స్టిచ్ చేశాను. అలాగే పళ్ళులో వచ్చింది మనకి హ్యాండ్స్కి డిజైన్ చేశాను, చూసారు కదా హ్యాండ్స్. ఇంకా తర్వాత ఈ లెహంగాకి కింద లెంత్ అనేది కొంచెం తక్కువ వచ్చిందండి, ఎందుకంటే పైన కింద బార్డర్ అనేది సేమ్గా వచ్చేసరికి వాళ్ళకి సరిపోయినంత లెంత్ సరిపోలేదు, ఒక టూ ఇంచెస్ ఏమో తక్కువ వచ్చింది. ఇంకా దానికైతే నేను ఏం చేశానంటే ఇంకా మొత్తం కూడా కింద యాడ్ చేశాను అనమాట. చూసారు కదా, పళ్ళులో ఇంకొంచెం క్లాత్ అయితే ఉంటే పళ్ళులో కొంచెం క్లాత్, అలాగే మనకి ఈ లెహంగాకి పైన కట్ చేసినప్పుడు అంటే కింద కట్ చేసి లెహంగా కుట్టాం కదా, పైన బార్డర్ ఉంటుంది కదా, అది ఇది కలిపి అయితే మొత్తం కింద యాడ్ చేశాను. యాడ్ చేసి మళ్ళీ ఇచ్చేసాను అనమాట కస్టమర్కి. ఇచ్చేసిన తర్వాత నేనైతే ఇంటికైతే వచ్చేసాను. అప్పటికి టెన్ అవుతుంది. అన్నం తినను అన్నాను, పిల్లలు మా వారైతే తినేశారు. నేను తినకుండా పడుకుంటే మా వారు తిట్టేసి ఇంకా బెడ్ పైనకే అన్నం అయితే తీసుకొచ్చి తిను అని చెప్పేసి అయితే ఇచ్చారనమాట. మళ్ళీ నాకు అన్నం తినకపోతే నిద్రపోను నేను, ఆ విషయం మా వారికి తెలుసు. ఎంతో కొంచెమైనా పర్లేదు కానీ అన్నం తింటేనే నాకు నిద్ర పట్టిద్ది, కానీ ఆకలి అనిపించట్లేదని తినలేదు. ఇక మా వారు తెచ్చేసిన తర్వాత తినేస్తున్నాను. తినేసి అయితే ఇప్పుడు పడుకోవాలి. ఇంకా కస్టమర్కి అయితే ఇచ్చేస్తాను అనమాట. లెహంగా అయితే అది డబల్ బార్డర్ అటాచ్ చేసిన తర్వాత కస్టమర్కి కూడా చాలా బాగా నచ్చింది, నాకు కూడా బాగా నచ్చింది. కానీ వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు బ్లాగ్ ఎలా ఉందనేది కమెంట్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.